గత ఇరవై ఐదు రోజులుగా తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారంతో స్థానిక ప్రజలు భయాందోళన చెందుతున్నారు. గత ఇరవై ఐదు రోజులుగా తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం అక్కడి ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. తాజాగా కడియం మండలం బుర్రిలంక, కడియపులంక నర్సరీలలో ఉన్నట్లు అడవీశాఖ అధికారులు గుర్తించి చిరుత ఆచూకీ కోసం గత రెండు రోజులుగా గాలిస్తున్నారు. ఇక్కడి నర్సరీలో అది సంచరిస్తున్నట్లు జిల్లా డీఎఫ్ఓ భరణి వెల్లడించగా, దాని ఆచూకీ కోసం డ్రోన్ కెమెరాల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. చిరుత బారి నుంచి కాపాడుకునేందుకు నర్సరీ రైతులకు అవగాహన కల్పిస్తున్నామని గ్రామ సర్పంచ్ పాటంశెట్టి రామ్జీ, అటవీశాఖ అధికారులు తెలిపారు. అయితే బుధవారం అర్ధరాత్రి కడియపులంక గ్రామ సమీపంలోని ఓ నివాస గృహం వెనుక భాగంలో గల మోటార్ షెడ్ వద్దకు వచ్చి అక్కడి నుండి నర్సరీలోకి పైన ఇచ్చినట్లు దాని పాదముద్రల ద్వారా అటవీశాఖ అధికారులు గుర్తించారు. చిరుతను బంధించడానికి ఇరవై ట్రాప్ కెమెరాలు, నాలుగు బోన్లను ఏర్పాటు చేశారు.
ఇప్పుడు రెండు రోజుల క్రితం ఎక్కడో ఆరో తారీఖున దివాన్చెరులో కనిపించినట్టు చిరుత పంతొమ్మిదో తారీఖు వరకు ఆ చుట్టుపక్కల ఉందని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోజు అనౌన్స్ చేసేవారు. ఓ త్రీ డేస్ కనపట్టలేదు, ఎక్కడ ఉందో మాకు ఐడెంటిఫై అవ్వట్లేదు అని చెప్పారు. కానీ సడన్గా నిన్న మొన్న మంగళవారం నైట్ ఎయిట్ సెవెన్ ఎయిట్ టైంకి కడియం టు అదే దోసాలమ్మ కాలనీ దగ్గర కళ్యాణ మండపం దగ్గర వెనకాల పొలంలో మధువర్మ అనే రైతు చూసి వెంటనే డిపార్ట్మెంట్కి చెప్పాడు. చెప్పిన తర్వాత వెంటనే మేము ఇక్కడ కడియపులంక కడియం గ్రామ ప్రజలందరినీ అలర్ట్ చేసాం. ఎందుకంటే దాని పక్కన చేలు పక్కనే ఇల్లు గ్రామం ఇల్లు అయ్యి ఉంటాం కాబట్టి అలర్ట్ చేసాం. వెంటనే ఫార ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వచ్చారు, సీసీ కెమెరాలు పెట్టారు. అని వాళ్ళు వారు ఏదో విధంగా పట్టుకోవాలని ప్రయత్నం ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేస్తున్నారు. కానీ అది ఇప్పటివరకు వాళ్ళు పెట్టిన సీసీ కెమెరాలు ఎక్కడ ట్రేస్ అవ్వలేదు. కానీ ఫుట్ మార్క్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు ఉదయం కూడా బుర్రిలంక గ్రామంలో ఇళ్ల దగ్గరికి వచ్చేసింది, ఇళ్ల దగ్గరికి వచ్చేసింది. ఫుట్ మార్క్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. కానీ ఇల్లు రోడ్డు కనపడితే బహుశా సౌండ్లకి ఏంటో తెలీదు, మళ్ళీ వెనకాల మళ్ళీ నర్సరీలోకి వచ్చేసింది అది. ఇప్పుడు దాని మీద ఏంటంటే ఫారెస్ట్ వారు ఒక కొద్దిగా ఒక లొకేషన్ ఐడెంటిఫై చేశారు. అంటే అది వెళ్ళిన మా బాటలను బట్టి ఒక చోట ఆగిందని ఐడెంటిఫై చేశారు. బహుశా ఈవినింగ్కి మాకు ఒక ట్రేస్ అవుద్దని చెప్పారు. దానికి ప్రత్యేకంగా స్పెషల్ టీం ఉంటుందట, అది కూడా తీసుకొస్తున్నారు వాళ్ళు. అది కూడా తీసుకొస్తే బహుశా అది దొరుకుద్దని ఆశాభావంతో ఉన్నాం. ఎందుకంటే ఇది గత ఈ ఇప్పుడు మొక్కల సీజన్ ఇది మొత్తం. ఇప్పుడు సుమారు ఒక వెయ్యి పదిహేను వందల ఎకర ఏరియాలో మనుషులు ఎవరిని పనుల్లోకి రావద్దని చెప్పి ఆగిపోమని చెప్పాం. ఎందుకంటే అది అది ఎందుకంటే ఈ తుప్పల్లో ఎక్కడున్నా ఎవరి మీద అటాక్ చేస్తానో భయం భ్రాంతులే ఉన్నారు కాబట్టి నర్సరీ అసోసియేషన్ ద్వారా ఇక్కడ పెద్దలు సర్పంచ్ గారు రామ్జీ గారి ఆధ్వర్యంలో అందరినీ కలిపి పనుల్లోకి అయితే వెళ్ళొద్దని చెప్పాం మేము. ఇక్కడ పెద్దలు కూడా బాగా సహకారం చేస్తున్నారు. కానీ ఏదైనా సరే ఈ రోజు ఈవినింగ్ కానీ రేపు కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో, ఎందుకంటే ఫుల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద ఫుల్గా కాన్సన్ట్రేషన్ చేసి ఉంచారు కాబట్టి దొరుకుద్దని ఆశాభావంతో ఉన్నాం.
ఓకే, నిన్న ఇక్కడ మన కడియపులంక, బుర్రిలంక అక్కడ దాసాలమ్మ కాలనీ దగ్గర గమనించిన చిరుతపులి ఇంకా ఇక్కడే తిరుగుతున్నట్లుగా మనకి దాని అడుగుజాడలను బట్టి తెలుస్తుంది. సో దాన్ని రాత్రికి దాని యొక్క కదలికలను మరీ మరింతగా గుర్తించేదానికి ట్రాప్ కెమెరాలు మరియు ట్రాప్ కేజీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ చిరుతపులు ఎక్కడైతే ఈ కడియ కడియపులంక గ్రామానికి పక్కనే సంచరిస్తుంది ఆ నర్సరీలో. ప్రస్తుతానికైతే ఉన్న అప్డేట్ ఇది. సో సాయంకాలం కొద్ది మొత్తం స్టాఫ్ అంతా కూడా ఈ కడియపులంక గ్రామం చుట్టూ ఉండే రోడ్లన్నింటిని కూడా పహారా గాయటం, రాత్రి ఎట్టి పరిస్థితులను దాని యొక్క కదలికను మరలా ఇంకొకసారి ట్రేస్ అవుట్ చేయడానికి ఈ ట్రాప్ కెమెరా ట్రాప్ కేజీలో పడితే అది బంధించడం జరుగుతుంది, ఆటోమేటిక్గా అది బంధింపబడుద్ది. లేదు అనుకుంటే ఫర్దర్గా ఒకవేళ మేము ఇక్కడే తిరుగుతుంది ట్రాప్ కేజీలోకి వెళ్ళలేదు అని అనుకుంటే దాన్ని ఫర్దర్గా దానికి ఏమైనా మత్తు ఇంజక్షన్ ఇవ్వటం ద్వారా దాన్ని బంధించేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం.
మొత్తం ఎన్ని కెమెరాలు ఏర్పాటు చేశారు?
మొత్తం ప్రస్తుతం ఒక ఇరవై కెమెరాలు ఏర్పాటు చేసాం. అలాగే సోలార్తో పనిచేసే సీసీ కెమెరాలు కూడా ఒక నాలుగు తీసుకొచ్చి ఇక్కడ ఇన్స్టాల్ చేసాం. అదేవిధంగా ట్రాప్ కేజీలు రెండు వచ్చినాయి, ఇంకొక ఆరు ఉన్నాయి రాజమండ్రిలో. పరిస్థితులను బట్టి వాటిని కూడా ఇక్కడ తరలించడం జరుగుతుంది. అరవై మంది సిబ్బంది ఇదే పని మీద పనిచేస్తూ ఉన్నారు. దాంతోపాటు కడియపులంక గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఇక్కడ కడియం మండలం ఎంపీపీ గారు, గ్రామస్తులందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఈ ఈ సందర్భంలో ఏంటంటే కొద్దిగా కామ్గా ఉండాలి, ఏ విధమైన ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సాయంకాలం ఐదు అయ్యేటప్పటికి ఎవరి పనులు వాళ్ళు ముగించుకుని ఎవరింట్లో వాళ్ళు ఉంటే మంచిది. రోడ్ల మీద తిరగొద్దు, ముఖ్యంగా చిన్నపిల్లల్ని అసలు విడ బయట విడవద్దు. ఒకవేళ అత్యవసరమే ఏదైనా పని బయటకు వచ్చి రావాల్సిన పని పడితే ఇద్దరు ముగ్గురు కలిసి రండి, ఒంటరిగా తిరగొద్దు. తిరిగేవాళ్ళు కూడా చేతిలో కర్ర టార్చ్ తోటి తిరగవలసిందిగా కోరుతున్నాం.
అరవై మంది స్టాఫ్ ఎవరు ఏ రేంజ్ అండి?
మొత్తం అండి Kakinada division, Rajahmundry division, Konaseema division, మూడు డివిజన్ నుంచి కూడా అరవై మంది స్టాఫ్ పనిచేస్తారు.
డిజిగ్నేషన్ అరవై మంది డిజిగ్నేషన్.
ఏబిఓ టు డిఎఫ్ఓ అండి, Assistant beat officer, beat officer, section officer, deputy range officer, range officer, D F O, protection helpers అందరూ అరవై మంది వరకు పనిచేస్తూ ఉన్నారు.
Okay.
నుంచి కూడా ఎవరు దీని మీద ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఒక రోజు లేట్ అయితే అవ్వచ్చునేమో కానీ తప్పనిసరిగా ప్రజలు ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా దాన్ని క్షేమంగా బంధించగలమని నమ్మకంతో ఉన్నాం మనం.